హాయ్ అండి, ఇవాళ సొరకాయ పెసరపప్పు కర్రీ వండుతున్నానండి. ఇదిగోండి, ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇదిగోండి కుక్కర్లో ముందుగానే ఆనియన్ ముక్కలుగా కోసి పెట్టానండి. ఇదిగోండి తగినంత ఆయిల్ వేసి సొరకాయను పెసరపప్పు కర్రీ. ఇదిగోండి 2 పచ్చిమిర్చి, ఆనియను ఎర్రగా అవ్వాలండి. ఇదిగోండి ఇంకా కొంచెం ఎర్రగా అవ్వాలి. ఇదిగోండి కొంచెం కరివేపాకు వేసి ఇదిగోండి ముందుగానే శుభ్రంగా కడిగిన పొట్టు పెసర్లు చూసారండి. ఇదిగోండి వేసి పెసర్లు కొంచెం ఫ్రై చేద్దాం. ఇదిగోండి తగినంత ఉప్పు, ఇదిగోండి తగినంత కారం, ఇదిగోండి తగినంత పసుపు, వేసి ఇప్పుడు కొంచెం ఇలాగ కలిపి ఇదిగోండి సొరకాయ ముక్కలు శుభ్రంగా ముక్కలుగా కోసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టా. ఇదిగోండి ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు 10 నిమిషాలు మూత పెట్టి సిమ్లో ఉంచుదామండి. సొరకాయలో ఉన్న వాటర్ బయటికి రావాలి. ఇదిగోండి మూత పెట్టి విజిల్ వచ్చేదాకా కాదండి, ముందు వాటర్ బయటికి రావాలి సొరకాయలో నీరు మొత్తం. ఇదిగోండి ఇలాగా మూత తీసి ఇప్పుడు కొంచెం ఇంకా కలిపి ఇలాగా ఇదిగోండి. ఇప్పుడు వాటర్ వేయాలండి, తగినంత వాటర్ వేసి మూత పెట్టేస్తే ఇంకా ఇదిగోండి వాటర్. ఇదిగోండి ఇప్పుడు మూడు విజిల్స్ రానివ్వాలండి. ఇంకా 3 విజిల్స్ రావాలి. 3 విజిల్స్ వస్తే ఇంకా పెసరపప్పు బాగా ఉడికిద్ది, సొరకాయ కూడా. 3 విజిల్లు వచ్చేసాయండి. ఇప్పుడు తీసుకుందాం. స్టవ్ కట్టేసి ఇంకా ఇదిగోండి ఇప్పుడు తీసుకుందామండి. ఇదిగోండి ఉడికిందండి. పొట్టు పెసర్లతో పొట్టు పెసర్లు సొరకాయ కర్రీ తీసుకుందామండి ఇప్పుడు గిన్నెలో.
ఇదిగోండి, ఒక గిన్నెలో తీసుకుందాం. భలే అంటే భలే రుచి అండి, భలే బాగుండిద్ది. టేస్ట్ మట్టుకు సూపర్ అండి. రోటీలోకి, పుల్కాలోకి, రైస్లోకి, దేనిలోకైనా చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. పొట్టు పెసర్లు సొరకాయ కర్రీ, పొట్టు పెసరపప్పు సొరకాయ కర్రీ. ఇదిగోండి, అన్నం కూడా ఉడికిందండి. అన్నం దించేసి ఇంకా ఇదిగోండి గిన్నె పెట్టి అప్పడాలు వేపుదామండి. వడియాలు, అప్పడాలు. ఆయిల్ వేడైన తర్వాత ఇదిగోండి టమాటా వడియాలు, ఇదిగోండి ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా కట్టేసి స్టవ్ తీసుకుందాం.
ఇదిగోండి, ఇప్పుడు తీసి ఈ నూనె పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఇదిగోండి, ప్లేట్ పెట్టుకొని దాంట్లో ఇదిగోండి అన్నం. వేసుకొని ఇదిగోండి సొరకాయ పొట్టు పెసర్లతో కూర, ఇగురు కర్రీ. సొరకాయ పొట్టు పెసర్ల ఇగురు కర్రీ. వంటికి చలవ కూడా, ఎంత తిన్నా మాకు చల్లగా ఉండిద్ది. అంటే సొరకాయ కూడా చల్లదనం, వేడి ఉండదు. సొరకాయలో కూడా, పెసరపప్పులో కూడా వేడి ఉండదు. ఎండాకాలంలో తింటే ఇలాగ వండుకొని పిల్లలకి పెద్దలకి అందరికీ మంచిదండి. పొట్టు పెసర్లు సొరకాయ కర్రీ. ఇదిగోండి, ఇప్పుడు అన్నం తిందాం. ఇదిగోండి, తిందామండి ఇప్పుడు.
పాతకాలంలో పెసర్లకి పొట్టు తీయకుండానే వండేవాళ్ళండి, పొట్టు తీసేవారు కాదు మా అమ్మ మా నాన్నమ్మ కాలంలో. ఎందుకంటే ఇలాగే తింటేనే ఇంకా మంచిది, ఇలా వండి తింటే పెసర్లతో. ఉప్పు, కారం, పసుపు అంతా కరెక్ట్గా సరిపోయినాయండి. అంతేనండి ఇవాల్టి వీడియో.